కేసముద్రం మండలంలో రైతులు గత కొన్ని రోజుల నుంచి కూడా యూరియా బస్తాల మీద చాలా అవస్థలు పడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి అంటే కూపన్ సిస్టమ్ ద్వారా రైతులు చాలా అవస్థలు పడుతున్నారు అనేది మండలానికి సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్సు, తర్వాత మార్కెట్ చైర్మన్, ప్రజాప్రతినిధులు, బ్యాంక్ ఆఫీసర్లు అందరూ కూడా కలిసి ఒక సమన్వయంగా ఒక ప్రయత్నం చేస్తారు, ఒక నూతన ప్రయత్నాన్ని చేశారు. అదేంది ఒకసారి మనం వ్యవసాయ శాఖ మండల అధికారి వెంకన్న సార్ ఉన్నాడు, ఒకసారి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
సార్ నమస్తే, నా పేరు బి వెంకన్న. మన కేసముద్రం మండలంలో మండల వ్యవసాయ అధికారిగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్కు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ గాను మేము ఎరువులకు కూడా ప్రణాళిక బద్ధంగా మేము తయారు చేయడం జరిగింది.
నా కేసముద్రం మండల వ్యాప్తంగా మొత్తం కూడా అసలు సాగు చేసిన భూమి ఎంత, యూరియా ఎంత అవసరపడి ఉన్నది, ఇప్పటి వరకు ఎంత ఇచ్చింది?
మన కేసముద్రం మండలంలో పదిహేను వేల మూడు వందల అరవై ఒక్క మంది రైతులు ఉండడం జరిగింది. అదేవిధంగా దీనికి మొత్తం మండలం మొత్తం ఇరవై ఐదు వేల ఎకరాల్లో మనకు సాగు భూమి ఉన్నది. అదేవిధంగా మనకు ఎకరానికి మూడు బస్తాల చొప్పున మేము అంచనా వేయడం జరిగింది. మన కేసముద్రం మండలానికి ఇప్పటి వరకు మన మొత్తం అంచనా ప్రకారం మనకు డెబ్బై ఐదు వేల బస్తాల యూరియా బస్తాల అవసరం ఉంటుంది. ఇందుకు కానీ ఇప్పటి వరకు మనకు నలభై ఐదు వేల నుంచి యాభై వేల బస్తాల వరకు మన కేసముద్రం మండలంలో ఇప్పటి వరకు సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ మంత్ ఎండింగ్ వరకు, సెప్టెంబర్ ఎండింగ్ వరకు మనకు వర్షాకాలం సీజన్ ఉంది కాబట్టి ఇంకొక పదిహేను వేల నుంచి ఇరవై వేల బస్తాల వరకు మనకు వచ్చినట్లయితే ఈ వర్షాకాలం సీజన్లో మనకు ఎటువంటి రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా పంపిణీ చేయడానికి మా వ్యవసాయ శాఖ సిద్ధంగా ఉంది.
ఇంతకుముందు కూపన్ సిస్టమ్ ద్వారా ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు ఒక నూతన ప్రయత్నం చేశారు, అది ఎలా ఉంది అసలు, ఎట్లా వర్కౌట్ అయింది?
గత పదిహేను ఇరవై రోజులుగా మేము కొంచెం రైతులు ఒకసారి ఎక్కడైనా సెంటర్ దగ్గరికి రావడంతో యూరియా బస్తాల కోసం ఒక్కటేసారి గుమిగూడడం వల్ల టోకెన్ సిస్టమ్ పెట్టడం జరిగింది. ఈ టోకెన్ సిస్టమ్ వల్ల ఏంటంటే ఒక ఒక సొసైటీ కానీ ఒక సబ్ సబ్ సెంటర్ కానీ యూరియా లారీ రాగానే మండలంలో ఉన్న రైతులందరూ ఒకటి దగ్గర గుమిగూడడం వల్ల మేము ఈ యొక్క టోకెన్ సిస్టమ్ పెట్టి రైతులకు యూరియా బస్తాలు పంపిణీ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే రైతులకు చాలా అసౌకర్యంగా కలగడం వల్ల మేము ఇమీడియట్ గా ఈ వారం రోజుల క్రితం మండల సొసైటీ అధ్యక్షులు, అదేవిధంగా మార్కెట్ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా మండలంలోనే ఉన్నటువంటి ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అందరినీ కూడా మన కేసముద్రం మార్కెట్ యందు ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ఈ యొక్క టోకెన్ సిస్టమ్ ద్వారా రైతులకు చాలా అవకాశాలు అసౌకర్యంగా ఉండడం వల్ల దాన్ని మేము రద్దు చేసి గౌరవ మన mahabubabad collector, అదేవిధంగా మా జిల్లా వ్యవసాయ అధికారి ఆదేశాల మేరకు మేము రైతు భరోసా పోర్టల్లో ఉన్నటువంటి రైతుల జాబితాను డౌన్లోడ్ చేసి ప్రతి రెవెన్యూ గ్రామానికి మనకు ఈ యొక్క సొసైటీలను టైఅప్ చేయడం జరిగింది. ఆ సొసైటీ పరిధిలో ఉన్న మన రెవెన్యూ గ్రామాలకు విడతల వారీగా మేము రెండు మూడు రోజులకు ఒకసారి మేము ఈ యొక్క అలాట్ అయినటువంటి యూరియాను రెవెన్యూ గ్రామాల వారీగా అలాట్ చేసి ముందు రోజు ఒక రోజు ముందే గ్రామ పంచాయతీలో యొక్క మన ఆ రెవెన్యూ విలేజ్కి అలాట్మెంట్ అయినటువంటి యూరియాను ముందు రోజే రైతులకు తెలియపరిచి గ్రామ గ్రామంలో అన్ని వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా రైతులకు తెలియజేసి మేము ఇప్పుడు ఈ రోజు వరకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ వారం రోజులలో మేము మాకు పదిహేను వేల మంది రైతులకు గాను ఇప్పటి వరకు ఆరు వేల మంది రైతులకు ఒక బస్తా చొప్పున యూరియా పంపిణీ చేయడం జరిగింది. మిగతా రైతులకు కూడా ఈ వారం పది రోజులలో మేము మండలం మొత్తం కవర్ చేయడానికి మేము ప్రణాళిక చేసుకున్నాము.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. నారాయణపురం రైతుల సమస్య ఉంది. నారాయణపురం రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీలో కూడా ఇది చర్చ వచ్చింది. నారాయణపురం రైతులు అందరికి కూడా ధరణి పోర్టల్లో జరిగిన పొరపాటు వలన వాళ్ళకు రైతు బంధు, రైతు బీమా అలాంటిది ఏం లేదు కదా. మరి అలాంటి రైతులు వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళకు బస్తాలు ఏ సిస్టంలో ఇస్తారు వాళ్ళకు?
ఇప్పుడు నారాయణపురం గ్రామ పంచాయతీలో నిన్ననే మేము ఒక రెండు వందల మంది రైతులకు యూరియా పంపిణీ చేయడం జరిగింది. ఆ యొక్క గ్రామంలో ఇప్పటి వరకు పట్టాదారు పాస్బుక్లు, ఆ ధరణి పోర్టల్ ద్వారా వచ్చినటువంటి పట్టాదారు పాస్బుక్లు, అంటే అదేవిధంగా రైతు భరోసా పొందుతున్నటువంటి రైతులు నాలుగు వందల నలభై మందిని గుర్తించడం జరిగింది. అందులో నిన్న ఒకరోజు మేము రెండు వందల యూరియా బస్తాలను రైతులకు నేరుగా అందించడం జరిగింది. మిగతా రైతులకు కూడా ఈ పట్టాదారు మన పాస్బుక్లు ఉన్న రైతులకు మిగతా రెండు మూడు రోజులలో వారికి యూరియా పంపిణీ చేసి తర్వాత తర్వాత ఏదైతే మనకు ఎంజాయ్మెంట్ సర్వే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారో ఆ యొక్క డేటాను మేము తీసుకొని ఆ డేటా ఆధారంగా ఆ మిగతా రైతులకు కూడా ఎరువులను యూరియాను పంపిణీ చేసే విధంగా ప్రణాళిక చేస్తున్నాం.
అలాగే అరెకరము ఎకరం ఉన్న రైతుకు ఒక బస్తా, నాలుగైదు ఎకరాలు ఉన్న రైతులు కూడా ఒకటే ఇస్తున్నారు కదా. పెద్ద రైతులకు ఎక్కువ అవసరం పడుతుంది, వాళ్ళకి ఎట్లా గుర్తించి ఎట్లా ఇస్తారు?
ఇప్పటి వరకు మనము మనకు నలభై ఐదు వేల బస్తాలను మనం పంపిణీ చేయడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఆ బస్తాలను కూడా వచ్చే వచ్చే బస్తాలను ఎప్పటికప్పుడు కూడా రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఏంటంటే మనకు ఒక బస్తా చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఈ వారం రోజులలో మనకు రేక్ మూవ్మెంట్ కూడా ఇప్పుడు వారం రోజుల నుంచి మనకు ఫ్రీగా ఉంది. రెండు మూడు రోజులలో రేక్ మూవ్మెంట్ కూడా ఫ్రీ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు రైతులందరికీ కూడా ఒక్కొక్క బస్తా ఇచ్చినాక ఇప్పుడు మనకు ఫ్రీ అవుతుంది. కాబట్టి రెండు ఎకరాలు ఉన్న రైతుకు ఒక బస్తా, నాలుగు ఎకరాలు ఉన్న రైతుకు రెండు బస్తాలు, అదేవిధంగా ఆరు ఎకరాలు ఉన్న రైతుకు మూడు బస్తాలు ఇచ్చే విధంగా మేము ప్రణాళిక తయారు చేస్తున్నాము.
Thank you sir. Urea బస్తా తీసుకోవడం కోసం ఒక రైతు వచ్చాడు. అసలు ఇక్కడ ఎట్లా ఉంది అది ఈ సిస్టమ్ ఒకసారి మనం రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ఎవరన్నా,
అది మామూలు పట్నం
దేనికోసం వచ్చినావు?
యూరియా బస్తా కోసం
ఇచ్చిందా?
పాస్బుక్ ఒకటి ఇస్తారు.
ఎంత టైం పట్టింది మీకు ఇక్కడ నిల్చోవడానికి? మీరు ఎందుకంటే హ్యాండిక్యాప్డ్ కదా, మీకు వేరే ప్రత్యేకంగా ఇచ్చిందా లేకపోతే లైన్లో నిలబెట్టిందా?
లైన్ లేదు, ప్రత్యేకంగా ఇచ్చారు నాకు.
లైన్ లేకుండానే ఇచ్చారు.
అంటే ఇప్పుడు లైన్ లేకుండా ఎట్లా ఉంది ఈ సిస్టమ్ ఎట్లుంది అంటే కూపన్ కూపన్ సిస్టమ్ ఉంది, వీటికి ఎట్లా ఉంది అనిపిస్తుంది?
సిస్టమ్ బాగుంది. పాస్బుక్ సీరియల్ ప్రకారం పెట్టడం బాగానే ఉంది. ఎవరు రైతులకు గొడవ లేకుండా సీరియల్ ప్రకారం మంచిగా తీసుకుంటారు.
అదే ఇప్పుడు ఒకవేళ కూపన్ సిస్టమ్ అయితే నువ్వు బస్తా తీసుకోగలుగుతావా?
కూపన్ సిస్టమ్ అది పనిచేయదు, అంతా గొడవ అవుతుంది, ఒకరి మీద ఒకరు పడుడు, కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఈ ఈ రూల్ ప్రకారం మంచిగా ఉంది.